అందరికి నమస్కారం. సో అందరికీ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఈరోజు అయితే తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా ప్యూర్ బనారస్ కథాన్స్, మీ అందరికీ తెలిసినటువంటి ఫ్యాబ్రికే. ఫ్యాబ్రిక్లో ఎటువంటి డౌట్ లేదండి. టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంటుంది. 100లో ఒకటో రెండో మేకింగ్ చేసేటప్పుడు ఏదైనా వివింగ్ డిఫెక్ట్ తగిలింది అనుకోండి, అవన్నీ కూడా వివింగ్ డిఫెక్ట్ లిస్ట్లో రాబట్టి మనకి ఈ శారీస్ అనేది ఈ ప్రైజింగ్ అనేది రావడం జరుగుతుంది. సో the best collection అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు, నిజంగా చెప్తున్నాను. Beautiful collection, pure Banaras item వస్తుంది. క్వాలిటీ టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంటుంది అనమాట. మనకి నేవీ బ్లూ కలర్కి పింక్ కలర్ అండి. ఇది పళ్ళు పార్ట్, ఇది blouse. And all over sari వచ్చేటికి మంచి మనకి పోచంపల్లి స్టైల్ అయితే ఇచ్చారు. అండ్ శారీ అవుట్ఫిట్ వేర్ చేస్తే కూడా చాలా బాగుంటుందండి. సో ఈచ్ అండ్ ఎవ్రీ శారీ ప్రైజింగ్తో సహా చెప్తాను. వాంటింగ్ ఉంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ఉంది ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి beautiful red and green colour అండి. ఫుల్ క్రీపర్ డిజైన్, అంటే కదవా డిజైన్ అంటారు కదా, సో ఆ టైప్ ఆఫ్ డిజైన్. పైన కింద సేమ్ బార్డర్ అయితే వస్తుంది మీకు. శారీ వచ్చేటప్పటికి ఇది పళ్ళు పాట అండి. ఓకే, ఇది blouse. All over sari look వచ్చేటప్పటికి అవుట్ఫిట్ ఇలా వస్తుంది. ప్రైజింగ్ వచ్చేటికి 1350 అండి. Only for the price of 1350. Each one sari pricing 1350. And వీటి ప్రైజింగ్ వేరియేషన్ ఉంది. సో ప్రైజింగ్ వేరియేషన్తో సహా చెప్తాను. సో ఇది వచ్చేటికి మీకు రోజ్ గోల్డ్ వస్తుంది అండి. కలర్ వచ్చేపాటికి మీకు రోజ్ గోల్డ్ వస్తుంది. చాలా బాగుంటుంది. మనకి గొలుసు కట్ డిజైన్ అంటాం కదా, ఆ టైప్ ఆఫ్ డిజైన్. బ్లౌజ్ మనకి రన్నింగ్లోనే ప్లెయిన్ ఇచ్చారు, బట్ కాంట్రాస్ట్ వేస్తేనే బాగుంటాయండి ఈ శారీస్కి వచ్చేటప్పటికి. అండ్ ఈ శారీ ప్రైజింగ్ ఓన్లీ 1199, జస్ట్ 1199కి మీకు ఈ శారీ అవైలబిలిటీలో ఉందండి. సో చాలా బాగుంది కలెక్షన్, don't miss collection అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటికి బ్యూటిఫుల్ నేవీ బ్లూ కలర్కి పింక్ కలర్ అనమాట. సో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేటప్పటికి మీకు సింపుల్ బుట్టాతో లైట్ వెయిట్లో ఇలా అయితే వస్తుంది మీకు శారీ అనేది. అండ్ దీని ప్రైస్ ఆల్సో 1199, ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ మోస్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి శారీ, చాలా బాగుంది. పెళ్లి కూతుర్లకి అయితే తలంబ్రాలకి ఇంకా బాగుంటుందండి, ఎందుకంటే మిస్టేక్స్ ఏం లేవు కదా. సో అలాగా చాలా ఎక్స్ట్రాడినరీ శారీ. మంచి ఆఫ్ వైట్కి కిందంతా కూడా మనకి పటోలా డిజైన్ అయితే ఇచ్చి మొత్తం సిల్వర్ జరీ అండ్ గోల్డ్ జరీతో జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. Cream white, off white with red కలర్కి చాలా బాగుంది శారీ. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేటికి ప్లెయిన్ అండ్ పళ్ళు పాట. 1350 అండి. దీని ప్రైజింగ్ వచ్చేటప్పటికి only for the price of 1350. So 1350కి మీకు ఈ శారీ అవైలబిలిటీలో ఉందండి. అండ్ నెక్స్ట్ వన్ ఇది కూడా మొత్తం మీకు ఇక్కత్ ప్యాటర్న్ వస్తుందండి. ప్యాటర్న్ అంతా కూడా ఇక్కతే వస్తుంది. సో శారీ అవుట్ఫిట్ ఈ మాదిరి వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్లో ప్లెయిన్ వస్తుందండి. శారీ అవుట్ఫిట్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. సో దీని ప్రైస్ ఆల్సో 1350 అండి. 1350 దీని ప్రైజింగ్ ఆల్సో 1350.
అండ్ ఎల్లో విత్ పింక్ అండి. వావ్, పళ్ళు పార్ట్, బ్లౌజ్ ప్లెయిన్ అండి. జస్ట్ కట్టు చెంగు చాలా చిన్నది, ఒక హాఫ్ మీటర్ లోపే కట్టు చెంగు. అండ్ ఆల్ ఓవర్ శారీ చూడండి ఎంత బాగుంది అంటే అంత బాగుంది, సూపర్గా ఉందండి శారీ. అండ్ దీని pricing also only for the price of 1350 అండి. సో బ్యూటిఫుల్ రామా గ్రీన్ అండి. సో లహరియా ప్యాటర్న్ అయితే వచ్చింది. పళ్ళు part, sari all over look ఇలా వస్తుంది. బట్ బ్లౌజ్ వచ్చేటికి టోటల్లీ డిఫరెంట్ అండి. ఫుల్ బ్రకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే వస్తుంది. దీని ప్రైసింగ్ ఆల్సో 1350 అండి, 1350. నెక్స్ట్ వన్ వచ్చరికి ఆఫ్ వైట్కి పైతానీ అండి. సో పైతానీలు ఏ మూల చీరకి ఒక్కరు ఉన్నా కూడా పైతానీలు వదలట్లేదు, అటువంటి డిమాండింగ్ ఉంది. Full Paithani and blouse off white కలర్కి మీకు ఈ మాదిరి డిజైన్. దీని ప్రైసింగ్ ఆల్సో 1350 అండి. సో కమలా కలర్ అండి, అంటే మనకి ఆరెంజ్ కలర్ అంటారు కానీ బట్ అంత డార్క్ ఆరెంజ్ అయితే కాదండి. ఆరెంజ్ అనేసరికి మళ్ళీ వేరే షేడ్ అయితే వచ్చేస్తుంది కదా, సో అటువంటి షేడ్ అయితే కాదు. సో షేడ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది, డిజైన్ ఆల్సో సూపర్గా ఉంటుందండి. ఇది సారీ ఎవరు. సో దీని ప్రైసింగ్ ఆల్సో 1350 అండి. నెక్స్ట్ వన్ వచ్చేటికి వైలెట్ కలర్ అండి, బ్యూటిఫుల్ వైలెట్. అండ్ చక్కగా మనకి డ్రాప్ షేప్ అయితే ఇచ్చారు. చాలా లైట్ వెయిట్ ఉందండి మీకు శారీ వచ్చేటప్పటికి. అండ్ చాలా గ్రాండ్ లుక్ కూడా ఉంటుంది. అండ్ దీని ప్రైసింగ్ ఆల్సో 1350 అండి. వీటిలో ఏవి కావాలన్నా తీసేసుకోండి. And the best collection and best saris అనమాట. సో పళ్ళు స్కై బ్లూ కలర్కి and back side weaving, blouse and all over sari and design. దీని ప్రైసింగ్ ఆల్సో 1350 అండి. బ్యూటిఫుల్ వైలెట్ కలర్కి చాలా బాగుందండి శారీ, మంచి red colour combination. Blouse also plain అయితే ఇచ్చారు. జస్ట్ దీని ప్రైస్ మీరు ప్రైస్కి శారీకి కంపారిజన్ చేయకండి, ఎందుకంటే మనం 10,000 పెట్టి చీర కొని కట్టుకుంటే ఎలా ఉంటుందో జస్ట్ ఈ ఒక్క శారీ కట్టుకుంటే అలా ఉంటుందండి. సీరియస్లీ జస్ట్ ప్లెయిన్ ఉంది కాబట్టే ఈ ప్రైస్, కానీ నిజంగా ఈ ప్రైస్కి వచ్చేటటువంటి శారీ అయితే కానీ కాదండి. 1099కి the best sari అండి. సీరియస్లీ చాలా బెస్ట్ శారీ. నెక్స్ట్ వన్ వచ్చేటికి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి. టెంపుల్ డిజైన్ వస్తుంది, పైన కింద కూడా టెంపుల్ డిజైన్ అయితే వస్తుంది. Green with red colour combination, పళ్ళు పార్ట్, బ్లౌజ్ ప్లెయిన్ అండి. జస్ట్ 1199కి ఈ శారీ మీకు అవైలబిలిటీలో ఉందండి. సేమ్ ప్యాటర్న్లో ఇది కూడా కమలా కలరేనండి, చెప్పాను కదా. సో దీని ప్రైస్ ఆల్సో 1199. ప్రైస్కి శారీకి కంపారిజన్ చేయొద్దండి దయచేసి, ఎందుకు అంటే తక్కువ ప్రైస్ పెట్టారు కదా, 3000 చీర ఎందుకు తక్కువకి వస్తుంది చెప్తున్నాను కదా. 100 చీరల్లో 1-2 మిస్టేక్స్ తగిలితే అవన్నీ మిస్టేక్ లాట్లోనే వస్తాయి. సో అట్లాగా వచ్చేటటువంటి కలెక్షనే కానీ అంతకు మించి వేరే కలెక్షన్ కాదు, ఇమిటేషన్స్ అస్సలు కాదు.
ప్యూర్ బనారస్ ఐటమే వస్తుంది. నెంబర్ ఆఫ్ సేలింగ్ అయితే చేసినటువంటి ఐటమ్ అండి. Don't miss అండి. మీ దగ్గర బడ్జెట్ ఉంటే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. The best collection అండి. ఓకేనా? నెక్స్ట్ వన్ వచ్చేటికి టూ శారీస్ వచ్చేటికి మీకు మష్రూమ్ ఖతాన్స్ అండి. మష్రూమ్స్, ప్యూర్ మష్రూమ్స్. ఒకటి పిస్తా కలరు, ఒకటి స్కై బ్లూ కలరు విత్ మీనాలండి. సో వెయిట్ అంటారా? ఓకే, వెయిట్ ఉంటాయి, బట్ దీన్ని మించిన క్వాలిటీ ఉండకపోవచ్చు. అండ్ 4000 అబవ్ ఉన్నాయండి ఈచ్ వన్ శారీ. జస్ట్ మీకు ఈరోజు క్లియరెన్స్ సేల్ ప్రైజింగ్లో జస్ట్ 1399కి అవైలబిలిటీ ఉన్నాయండి. Each one saree 1399. So don't miss collection అండి. బెస్ట్ కలెక్షన్ అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.